మనం చాలా రకాల చేపలు చూసాం, విషపూరిత చేపలు చూసాం. కానీ ఈ చేపను ముట్టుకుంటే కరెంటు షాక్ కొట్టినట్టు కొడుతుంది. ఆ చేపలో 650 వోల్టుల విద్యుత్ ఉంటుంది. మరి ఆ చేప గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Welcome to Telugu world visit. ఆ చేప పేరు electric eel fish. ఈ విద్యుత్ చేప శరీరంలో 650 వోల్టుల విద్యుత్ శక్తి విడుదల చేస్తుంది. ఇదే దీని ప్రత్యేకత. ఆశ్చర్యపోతున్నారా? ఇది నిజం. ఇంత కరెంట్ రిలీజ్ అవుతుంది కాబట్టి ఆ తీవ్రతకి గుర్రం లాంటి జంతువులు అయినా కింద పడి గిలగిలా కొట్టుకోవాల్సిందే. ఈ electric eel చేప సుమారుగా 8 అడుగుల పొడవు ఎదుగుతుంది మరియు 20 కేజీల దాకా బరువు ఉంటుంది. ఈ చేపలో 3 రకాల వోల్టేజ్ ఆర్గాన్స్ ఉంటాయి. మొదటి 2 అవయవాలు తక్కువ వోల్టేజ్ ప్రసరిస్తూ పరిసరాలను తెలుసుకోవటానికి ఉపయోగపడతాయి. మూడోది మాత్రం ఎక్కువ వోల్టేజీ విడుదల చేయగలిగే శక్తి కలిగి ఉంటుంది. ఈ మూడో అవయవాన్ని మాత్రం శత్రువుల దాడికి వచ్చినప్పుడు దీన్ని ఉపయోగిస్తుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మొదటి 2 అవయవాలు చుట్టుపక్కల దాక్కున్న శత్రువులను పసిగట్టేసి మూడో దాంట్లో వేటాడేస్తాయి. చాలా ఇంట్రెస్ట్గా ఉంది కదూ వింటుంటే. ఈ electric eel చేప శత్రువులకు ఈ కరెంట్ షాక్ ఇస్తుంది. శత్రువుల నాడీ వ్యవస్థపై ప్రభావం చూపి వాటి కండరాల సైతం ఇది నియంత్రిస్తుంది. ఇది దూరం నుంచే రిమోట్లా శత్రుజీవులను అదుపులోకి తీసుకుంటుంది. ఈ విషయం వాండర్బిల్ట్ విశ్వవిద్యాలయానికి చెందిన కొందరు శాస్త్రవేత్తలు కనిపెట్టారు. ఆధునిక కెమెరాలు మరియు విద్యుత్ పరికరాలు ఉపయోగించి ఈ కొత్త విషయాన్ని కనుగొన్నారు. ఈ విషయం వింటే మీరు ఆశ్చర్యపోతారు. పెద్ద electric eel చేప 12 బల్బులు వెలగటానికి సరిపోయేంత విద్యుత్తును విడుదల చేస్తుందంట. ఈ చేపలలో దాదాపు 6000కు పైగా ఎలక్ట్రిక్ కణాలు ఉంటాయి. ఈ కణాలు విద్యుత్తును ఉత్పత్తి చేస్తాయి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఒక్కొక్క కణం 0.1 వోల్టేజ్ విద్యుత్తును ఉత్పత్తి చేయగలదంట. కొన్ని రకాల electric eels అయితే 50 కార్లను స్టార్ట్ చేసే విద్యుత్తును పుట్టించగలవంట. ఈ electric eel చేప గురించి వింటుంటే భలే ఇంట్రెస్ట్గా ఉంది కదూ. ఇదే ఈ రోజు టాపిక్. మరి ఒక టాపిక్తో మళ్ళీ కలుస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.